ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన. సర్వాధికారి, భూమి ఆకాశములను సృజించిన మా గొప్ప దేవ, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథము నుంచి నీ మాటలు ధ్యానిస్తుండగా ఈ వాక్యం వింటున్న మా అందరితో మీరు మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము 34వ అధ్యాయము 11వ వచనము. నిర్గమకాండము 34వ అధ్యాయము 11వ వచనము. నేడు నేను నీకు ఆజ్ఞాపించిన దాన్ని అనుసరించి నడువుము. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే దేవుడైనటువంటి యెహోవా మోషేతో మాట్లాడుతున్నటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాము. నడవమని చెప్తా ఉన్నారు మోషేకి. ఎలా నడవమంటున్నాడు? నేడు నేను నీకు ఆజ్ఞాపించిన దానిని అనుసరించి. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఎరిగినటువంటి మనము, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి మనము ఎవరిని అనుసరించి నడుస్తూ ఉన్నాం? ఈ ఉదయకాల సమయంలో నేను ఆజ్ఞాపించిన దానిని అనుసరించి, ఆయన ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించి, ఆయన చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలను అనుసరించి నడవమని దేవుడైనటువంటి యెహోవా చెప్తా ఉన్నాడు. ఈ లోకంలో అనేక మందిని మనం చూసినప్పుడు ఇతరులను అనుసరించి నడుస్తూ ఉంటారు. వారి వస్త్రాధరణను బట్టి, లేదంటే వారి యొక్క నడవడికను బట్టి, వారి యొక్క ప్రవర్తన బట్టి ఇతరులలా ఉండటానికి ప్రయత్నము చేస్తూ ఉంటారు. ఇతరులను అనుసరించి మాట్లాడటానికి ప్రయత్నము చేస్తూ ఉంటారు, వారిని అనుసరిస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుణ్ణి ఎరిగినటువంటి మనము ఎవరిని అనుసరించాలి అంటే మన దేవుడైన యెహోవాను అనుసరించి, మన దేవుడైన యెహోవాను అనుసరించి, ఆయన ఆజ్ఞలను అనుసరించి, ఆయన మాటలను అనుసరించి మనము నడుచుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎవరిని అనుసరించి నడుస్తూ ఉన్నావు? ఏ వ్యక్తిని అనుసరించి నడవాలనుకుంటూ ఉన్నావు? ఆ వ్యక్తికి ఉన్నటువంటి నడకను బట్టి, ఆ వ్యక్తికి ఉన్నటువంటి వస్త్రధారణ బట్టి, వేటిని బట్టి ఎవరిని అనుసరించాలనుకుంటున్నావు? ఈ ఉదయకాల సమయంలో నీవు నేను ఎవరిని అనుసరించాలంటే మన దేవుడైనటువంటి యెహోవా మనకిచ్చినటువంటి ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో ఆ ఆజ్ఞలను అనుసరించి మనం నడిచినప్పుడు దేవుడు మనకి సహాయము చేస్తాడు. ఎర్ర సముద్రం అంటే శ్రమలు మనకి ఎదురైనా, అరణ్య ప్రదేశంలో మనం ప్రయాణం చేస్తూ ఉన్న దేవుని యొక్క కృపను మనం పొందుకోవాలి అంటే, దేవుని యొక్క మహత్యమును మన జీవితంలో చూడాలి అంటే ఆయన అనుసరించి, ఆయన మాటలను అనుసరించి మనం జీవించాలి. ఆయన ఆజ్ఞలు అనుసరించి మనం జీవించాలి. ఎప్పుడైతే మనం ఆ విధంగా జీవిస్తూ ఉన్నామో దేవుడు మనకి సహాయము చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుని యొక్క కార్యములు చూడాలి అనుకుంటే, నీ జీవితంలో దేవుని యొక్క కృపను పొందుకోవాలనుకుంటే, ఆయన యొక్క దయను పొందుకోవాలని ఆశపడుతూ ఉంటుంటే, నీవు నేను ఎవరిని అనుసరించాలి అంటే దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపిస్తున్నటువంటి ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించి జీవించినప్పుడు, వాటిని అనుసరించి నడిచినప్పుడు, వాటిని అనుసరించి మనం ప్రవర్తించినప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. ఆయనకి మనకి మధ్య మంచి సంబంధము కలిగి ఉంటాం. ఆ సంబంధము మనల్ని నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న మనందరము కూడా దేవుని యొక్క ఆజ్ఞలు అనుసరించి నడుచుకోవటానికి దేవుడు కృప చూపించునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నిన్ను అనుసరించి నడుచుకునే కృప మాకందరికీ దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.